బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఫస్ట్ లెవెల్ టాస్క్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఆటలకు కూడా ఊపులు ఉంటాయా అంటూ ఇక్కడ కిరాకి సీత టీం గెలిచిన తర్వాత ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేసింది సోనియా. నిఖిల్ అసలు వాళ్ళు ఆడుకుంటే ఆడుకోవచ్చు కానీ ఆ అరుపులు ఏమిటి? వాళ్ళ టీంకి ఎంకరేజ్ చేస్తున్నారా లేదంటే మన టీంకి డిస్టర్బ్ చేస్తున్నారా అర్థం కావడం లేదు. మొత్తానికి అయితే మన టీంని బాగా డిస్టర్బ్ చేస్తూ వచ్చేస్తున్నారు. ఆ ప్రేరణ అయితే మరీ ఎక్కువ రెచ్చిపోతుంది అంటూ టాస్క్ అయిపోయిన తర్వాత ఇంకా ముచ్చట్లు మొదలు పెట్టేసింది. ఇక్కడ నిఖిల్ మాత్రం అవన్నీ వదిలేసి ఏదేమైనా సరే వైల్డ్ కార్డు రాకుండా ఆపేశాం కదా, ఈ టాస్క్లో గెలిచాం కదా అంటూ పాజిటివ్గా మాట్లాడుతున్నప్పటికీ సోనియా మాత్రం తన వంకర బుద్ధి మాత్రం చూపించుకోవడం మానేయడం లేదు. ఇంకా ఈ విధంగా అయితే ఏదో ఒక రకంగా అయితే మాట్లాడుతూనే ఉంటుంది సోనియా. ఈ విధంగా అయితే సోనియా అయితే తన వంకర బుద్ధి అయితే చూపించుకోవడం మానేయడం లేదు. ఎదుటి వాళ్ళు సరే గెలిచినా సరే ఊరు ఊరలేకపోతుంది సోనియా. మరి సోనియాపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.